ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రేయ రియల్ ఎస్టేట్ MD డాక్టర్ బాబు అగస్టీస్ జన్మదినాన్ని శుక్రవారం నెల్లూరులోని శ్రేయ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ కార్యాలయంలో అసోసియేట్ల, శ్రేయోభిలాషుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మార్కెటింగ్ మిత్రులందరికీ పంచిపెట్టారు. సందర్భంగా నెల్లూరు రూరల్ గొలకమూడిలోని విశాలాక్షి వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించారు. సందర్భంగా శ్రేయ రియల్ ఎస్టేట్ MD డాక్టర్ బాబు అగస్టీస్ మాట్లాడుతూ, నా జన్మదినం పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలిపిన మార్కెటింగ్ మిత్రులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఈరోజు అనేక ప్రాంతాల నుండి తన జన్మదిన సందర్భంగా ఎంతో మంది శుభాకాంక్షలు తెలిపారని వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ సంవత్సరం బెంగళూరు, హైదరాబాద్ వంటి మహానగరాలలో తమ రియల్ ఎస్టేట్ను విస్తరింపజేస్తున్నామన్నారు. తన జన్మదినానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రేయ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
బ్రో, తీసుకో.
Happy birthday, happy birthday in the song for tonight. Happy birthday to you. Happy birthday.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా నాకు విషెస్ తెలిపినటువంటి ప్రతి శ్రేయోభిలాషికి, ప్రతి అస- అస- అసోసియేట్స్కి, ప్రతి కస్టమర్లకి, నా మిత్రులందరికీ, బంధువులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా సంతోషం. అనేక మంది అనేక ప్రాంతాల నుంచి, హైదరాబాద్ ప్రాంతం నుంచి, తిరుపతి, తడ, ఒంగోలు అన్ని ప్రాంతాల నుంచి కూడా ఆ, ఉదయం నుంచి విషెస్ చెప్తున్నారు. అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కూడా ఈరోజు విశాలాక్ష్మి వృద్ధాశ్రమంలో వాళ్ళందరికీ మంచి భోజన కార్యక్రమం, బండిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ, సో ఆ, చాలా సంతోషం. అందువల్ల ఆ, మీ అందరి మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి దీవెనలతో మేము ముందుకు పోతాం. ఆ, ఈ యొక్క కంపెనీని మరి హైదరాబాదు, కర్ణాటక, బెంగళూరు ప్రాంతాల్లో కూడా విస్తరింపజేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ, కాబట్టి ఆ, ఈ- ఈ సందర్భంగా నా నా జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకొని నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.